అవుతుంది తర్వాత ఉంది. హ్యాపీగా ఉన్నావు కదా, అప్పుడున్న డిప్రెషన్ ఇప్పుడు లేదు కదా. అమ్మ విద్యాదీవెన వసతి దీవెన పడింది నీకు. నమస్కారం అమ్మా. నమస్కారం అండి. పెన్షన్ వస్తుంది కదండి, వాలంటీర్ పెన్షన్ సక్రమంగా ఇస్తున్నారు. అమ్మ నలభై ఐదు సంవత్సరాలు డబ్బు వస్తుందమ్మా. కొట్టుకోండి. అమ్మఒడి గ్రూప్ డబ్బులు మాఫీ అయినాయి అమ్మా. రావాల్సిన వచ్చినంటే రాకుండా రాగినాయి పథకాలు. ఇదండి మాధవి అంటే అమ్మ అమ్మగారు గ్రూప్ డబ్బులు మాఫీ అయినాయి అమ్మా. ఇంటి స్థలం వచ్చిందమ్మా. రావాల్సిన పథకాలు వచ్చినాయా అమ్మా? త్రివేణి గారు అంటే అమ్మా అమ్మఒడి వస్తుందమ్మా. గ్రూప్ డబ్బులు మాఫీ అయినాయి, ఇంటి స్థలం వచ్చిందమ్మా. సత్యవతి గారమ్మా పెన్షన్ వస్తుంది కదమ్మా. గ్రూప్ డబ్బులు ఉంటే మాఫీ అయినాయి అమ్మా. ఆసరా రైతు భరోసా వస్తుంది. రావాల్సిన పథకాలన్నీ వచ్చినాయా? అండి వెంకటేశ్వరరావు గారా రైతు భరోసా వస్తుందండి, పెన్షన్ వస్తుంది. రావాల్సిన పథకాలు వచ్చినా రాకుండా అయినాయా? మల్లేశ్వరమ్మ అమ్మ పేరు. అమ్మ ఒడి నీకైనా వచ్చింది? నలభై ఐదు సంవత్సరాల డబ్బు వచ్చిందమ్మా. గ్రూప్ డబ్బులు ఉంటే మాఫీ అయినాయి, రైతు భరోసా వచ్చిందండి. రావాల్సిన పథకాలన్నీ వచ్చినాయా? ఒకసారి నమస్కారం అమ్మా. ఏది మా మన మైలవరం సర్పంచ్ ఏది? ఆ ఏరియా అంతా తిరుగుతా అమ్మా. మీ ఏరియా కూడా తప్పకుండా వస్తా. ఇది మా నమ్మకం నువ్వే జగన్ అని మేము ఎందుకు చెప్తున్నాం అంటేనమ్మా, గత ప్రభుత్వం చాలా పథకాలు చెప్పింది, వాటిని అమలు చేయలేదు. డ్వాక్రా మహిళలు రుణమాఫీ చేస్తే ఇతరత్ర అవన్నీ ఇక్కడ ఉన్నాయి. చెప్పాడంటే చేస్తాడంతే. జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళ రుణమాఫీ చేస్తా అన్నాం, అమ్మఒడి ఇస్తా అన్నాం, నలభై ఐదు సంవత్సరాలు వస్తే చేయూత ఇస్తా అన్నాం, ఈ సొంత ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇస్తా అన్నాం.
ఆ, అవును.
ఈ ఊర్లో పదహారు వందల మందికి పట్టాలు ఇచ్చామమ్మా. అట్లాగే అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తామంటే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చాం. కాబట్టి ఆ వివరాలను దీంట్లో ఇచ్చామమ్మా. ఇది మీరు చదవండి, తర్వాత అన్ని వివరాలు తెలిస్తే.
మాకు స్టిక్కర్ అతికిండి, మాకు అన్ని మంచిగా జరిగినాయి అసలు.
అమ్మా thanks అమ్మా.
ఇందులో సమస్య లేదు అసలు.
అమ్మా మరి ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా. ఇది ఈ ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతుందమ్మా. ఏ కాలంలో ఎమ్మెల్యేలు అందరూ మొదలెట్టారు. నేను ఈ నియోజకవర్గంలో మొదలెట్టాను. మీ ఇంటి నుంచి తొలి కార్యక్రమం స్టార్ట్ చేసాం. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒక ప్రశ్నాపత్రం వచ్చిందమ్మా. ఇదేంటంటే నేను ఐదు ప్రశ్నలు ఉన్నాయి చదివి మీకు వినిపిస్తా. మీరు ఏది చెప్తే ఆ ప్రకారం టిక్కులు కొడతాను. మీ ఇంటి పేరమ్మా?
బలమాల బలమాల స్వామి
బలమాల సారం సారం.
శారద.
అమ్మా మీ ఫోన్ నెంబరు?
నాకు అమ్మాయి లేదు, గుడికి వెళ్ళింది.
అమ్మాయి దగ్గర ఉందిగా, మీ నెంబర్ గుర్తులేదా?
నాకు లేదు ఫోన్. ఎవరిదో అనాన్ని చెప్పరా.
అమ్మాయికి ఉందా?
Nine five four two
Double seven nine seven
double seven nine seven five six.
five six.
అమ్మా అమ్మా ఇంతకుముందు పాలనతో పోల్చుకుంటే జగనన్న పరిపాలనలో మీకు మీ కుటుంబానికి మంచి జరిగిందా? అవునా కాదా?
జరిగిందండి.
అవును, అవునని కొడతాను. అవును కాదు రెండు ఉంటాయమ్మా ప్రతి ఆప్షన్. మన రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి, ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి కుటుంబానికి గతంలో కంటే జగనన్న పాలనలో ఎక్కువ మంచి జరిగిందా?
మంచి జరిగింది ఎక్కువ.
గత ప్రభుత్వంలో కన్నా జగనన్న ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పింఛను, అమ్మఒడి, ఆసరా, చేయూతోటి అనేక పథకాల డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి వేయడం లేదా వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా మీ చేతికి అందించడం బాగుందా? ఇది బాగుందా లేకపోతే గతంలో జన్మభూమి కమిటీలను పెట్టారు కదా ఇదే.
ఇదే బాగుందండి. ఎవరి అకౌంట్లో వాళ్ళు చక్కగా పడ్డాయి. మా పిల్లలకి ఇద్దరికీ పడ్డాయి.
నేడు మన జగనన్న పాలనలో అమలు చేస్తున్న అనేక సంక్షేమాభివృద్ధి పథకాలను భవిష్యత్తులో కూడా కొనసాగించాలని, అంటే ఈ సంక్షేమ పథకాలని రాబోయే రోజుల్లో కూడా కావాలని మీరు కోరుకుంటున్నారా?
ఆ, కోరుకుంటున్నాం.
జగనన్న పాలన అమలవుతున్న ఈ సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కూడా కొనసాగించడానికి మీరు జగనన్నపై నమ్మకం ఉంచి మద్దతు ఇస్తారా?
ఇస్తామండి.
అమ్మా, thanks అమ్మా. నా కోసం, నా పిల్లల భవిష్యత్తు కోసం జగనన్నను నమ్ముతానని మీరు చెప్పిన దానికి అనుగుణంగా ఈ కాగితం ఇచ్చామమ్మా. మనకి ప్రాక్టీస్ చేయట్లేదమ్మా. అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? పేరమ్మా? మరి మీకు రావాల్సిన సంక్షేమ పథకాలు అందినాయమ్మా?
ఈ అన్న ఈ చేతితో ఇయ్యి, అది కాదు ఎంత బాగుంటుంది.
అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే అధికారంలోకి రావడానికి ముందు చెప్పారు సంక్షేమ పథకాలు అవన్నీ అమలు చేసామమ్మా. చేసిన విషయాలు ఇక్కడ పెట్టాం. గత ప్రభుత్వం హామీలు ఇచ్చి చేయలేదమ్మా, అవన్నీ కూడా ఇక్కడ పెట్టాం. ఒకసారి తర్వాత చదివి చూడండి అమ్మా. కొంచెం మీ పేరమ్మా? వి మరియమ్మ. అమ్మ ఫోన్ నెంబర్ అమ్మా? Seven eight. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ప్రశ్నలు పంపించారమ్మా మీ దగ్గరికి. వీటికి మీ సమాధానాలు చెప్పిన దాని ప్రకారం నేను టిక్ చేస్తా, అవును కాదని ఆప్షన్ ఉంటుంది. ఇంతకు ముందు పాలనతో పోల్చుకుంటే జగనన్న పరిపాలనలో మీకు మీ కుటుంబానికి మంచి జరిగిందా? మన రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి, ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి కుటుంబానికి గతంలో కంటే జగనన్న పాలనలోనే ఎక్కువ మంచి జరిగింది అనుకుంటున్నారు.
గత ప్రభుత్వంలో కన్నా జగనన్న ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పెన్షన్, అమ్మఒడి, ఆసరా, చేయూత వంటి పథకాలు నేరుగా అకౌంట్లకు వేస్తున్నారు కదమ్మా, ఇది బాగుందా? వాలంటీర్ల ద్వారా ఇచ్చే విధానం కాకుండా గతంలో లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవటం బాగుందా అని అడుగుతారు. ఇట్లా నేరుగా మీకు అప్పచెప్తాం. జగనన్న పాలనలో అమలు చేసిన అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను భవిష్యత్తులో కూడా కొనసాగించాలి పేదల కోసం మీరు కోరుకుంటున్నారా, లేదంటే ఆపాలని కోరుకుంటున్నారా? అమ్మ మీ ఫోన్ ఇది
పోనీ అమ్మా.
అమ్మా, ఇదిగో ఇది మీ మీకు ఒక అమ్మా, ఒక్క నిమిషం తర్వాత చేతు ఫోను. నీ ఫోన్కి జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ అంటిస్తానమ్మా, నా ఫోన్ కూడా అంటిస్తున్నా అయితే. నీ డోర్కి స్టిక్కర్ వేయమంటావా మీ ఇంటికి? మా నమ్మకం నువ్వే జగన్ అని
పెన్ తీసుకో, పెన్ తీసుకో, పెన్ తీసుకో. ఇటువంటి సార్
వేసేస్తున్నా. అమ్మా నీ ఫోను తెరుచు.